విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
మోనాలిసా మొత్తంగా మారిపోయింది. మహాకుంభమేళలో పూసలు అమ్మేందుకు ఆమె వస్తే పుణ్యం కోసం ప్రయాగ్రాజ్ వెళ్ళిన వారు ఆమెని పెద్ద స్టార్ని చేసేశారు. ఎన్ని పూసలు ఎన్ని దండలు అమ్మిందో తెలియదు కానీ తన నీలికళ్ళ అందాలతో ఓవర్ నైట్ సోషల్ మీడియా స్టార్గా మారిపోయింది. ఓవైపు సినిమా అవకాశాలు, మరోవైపు ప్రకటనలో నటించే అవకాశాలు క్యూ కడుతున్నాయి. సోషల్ మీడియాలో తాజాగా వైరల్ అవుతున్న మోనాలిసా ఫోటోలను చూస్తే కుంభమేళలో చూసిన ఆ మోనాలిసా ఈ మోనాలిసేనా, ఒక్కటేనా అని అనిపిస్తోంది. మోనాలిసా ప్రస్తుతం తన తొలి బాలీవుడ్ డెబ్యూకు సిద్ధమవుతుంది. ఇందుకోసం ఆమె ఒకవైపు యాక్టింగ్ నేర్చుకుంటూనే మరోవైపు అక్షరాలు కూడా దిద్దుతోంది. డైరెక్టర్ సనోజ్ మిశ్రా దర్శకత్వంలో ఆమె యాక్ట్ చేయబోతోంది. తాజాగా సనోజ్ మిశ్రా మోనాలిసాలు ఒక కార్యక్రమంలో పాల్గొనేందుకు కేరళ చేరుకున్నారు. ఈ నేపథ్యంలో బయటకు వచ్చిన కొన్ని ఫోటోలు ఆమె అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. సనోజ్ మిశ్రా తెరకెక్కిస్తున్న the diaries of మణిపూర్లో మోనాలిసా ప్రధాన పాత్రలో నటిస్తోంది. ఇందుకోసం ఆమెను అన్ని రకాలుగా ప్రిపేర్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే మోనాలిసా రేంజ్ క్రేజ్ పూర్తిగా మారిపోయింది. తాజాగా ఆమె ఓ బ్రాండ్ ఈవెంట్ కోసం కేరళ వెళ్ళింది. డైరెక్టర్ సనోజ్ మిశ్రాతో కలిసి ఓ స్పెషల్ ఫ్లైట్లో కేరళకు ప్రయాణించింది. ఈ సందర్భంగా సనోజ్ మిశ్రా స్వయంగా ఎయిర్పోర్టుకు తీసుకువెళ్ళగా ఎస్కలేటర్పై వెళ్లడంలో మోనాలిసా కాస్త ఇబ్బంది పడగా డైరెక్టర్ సాయం చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాలలో వైరల్ అవుతోంది. అయితే కేరళలో ప్రముఖ బిజినెస్ మెన్ బాబీ చెమ్మనూర్ మోనాలిసాకి ఖరీదైన డైమండ్ నెక్లెస్ గిఫ్ట్గా ఇచ్చారు. ఈ డైమండ్ నెక్లెస్ విలువ దాదాపు పదిహేను లక్షలకు పైగా ఉన్నట్లు తెలుస్తోంది. బాబీ చెమ్మనూర్ మోనాలిసాకి స్వయంగా ఇచ్చిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బాబీ చెమ్మనూర్కి కేరళలో గోల్డ్ షాప్స్ ఉన్నాయి. దీంతో త్వరలోనే మోనాలిసాని తన షాప్స్ని ప్రమోట్ చేసేందుకు బ్రాండ్ అంబాసిడర్గా నియమించనున్నట్లు పలు వార్తలు వినిపిస్తున్నాయి. బాబీ చెమ్మనూర్ ఇటీవలే ప్రముఖ హీరోయిన్ హనీ రోజ్ని వేధించిన కేసులో అరెస్ట్ అయి జైలు నుంచి బెయిలుపై రిలీజ్ అయ్యాడు. అయితే బాబీ చెమ్మనూర్ తనపైన పలుమార్లు అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశాడని, అలాగే అనవసరంగా అసత్య ప్రచారం చేశాడని పోలీసులకి ఫిర్యాదు చేసింది. దీంతో కొచ్చిన్ పోలీసులు బాబీ చెమ్మనూర్ తన ఫామ్ హౌస్లో ఉండగా అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. దీంతో బాబీ బెయిల్కి దరఖాస్తు చేసుకున్నప్పటికీ పద్నాలుగు రోజులు రిమాండ్ ముగిసేంత వరకు బెయిల్ మంజూరు చేయమని కోర్టు స్పష్టం చేసింది. దీంతో మరోసారి తన వ్యాపారాలు, ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని బెయిల్ ఇవ్వాలని కోరగా కోర్టు కనికరించి షరతులతో కూడిన బెయిల్ ఇటీవలే మంజూరు చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.